So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ తర్వాత సెకండ్ గ్రేడ్ తర్వాత మనకి అతి ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్ కొన్ని ఉన్నాయి. చాలామంది వీటిని ఇంట్రెస్ట్ చూపించరు వీటి మీద. అదే మనకి గురుకులాల్లో, మరి గురుకులాల్లో అంటే మనకి చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈ గురుకులాల్లో P G T post graduate teachers, T G T trainee graduate teachers, అదేవిధంగా బాటనీ, జువాలజీ పీజీటీలు కూడా ఉంటారు, ప్రిన్సిపల్స్ ఉంటారు, ఫిజికల్ డైరెక్టర్లు ఉంటారు. వీళ్ళందరూ ఏంటంటే ఒకసారి దీని గురించి అవగాహన కోసం వీడియో చేస్తున్నాను. దీంట్లో కేవలం మనం పీజీటీ యొక్క క్వాలిఫికేషన్ చూద్దాము. అసలు ఏంటంటే మనకి యాక్చువల్గా మనకి ఏపీ స్టేట్లో కానీ తెలంగాణ స్టేట్లో ఇవన్నీ ఉంటాయి. అయితే మనకి తెలంగాణలో టీఎస్ పేరు మీద ఉంటాయి, ఏపీలో ఏపీ పేరు మీదుగా ఉంటాయి. ఒకసారి చూస్తే ఇక్కడ ఏపీ మోడల్ స్కూల్స్ ఉంటాయి, మోడల్ స్కూల్స్. ఆ మోడల్ స్కూల్స్లో మనకి ప్రిన్సిపల్స్ ఉంటారు. అదేవిధంగా ఆ స్కూల్ అసిస్టెంట్లు అండర్ అందరినీ కూడా టీజీటీలు, పీజీటీలు అంటాము. పీజీటీలు అంతా కూడా మనకి eighth class, ninth, tenth dealing చేస్తే రిమైనింగ్ క్లాసెస్ అందరూ కూడా టీజీటీ డీల్ చేస్తుంటారు. మరి ఏపీఎంఎస్ మోడల్ స్కూల్లో ప్రిన్సిపల్స్ అనేది స్టేట్ వైడ్ పోస్టు. శ్రీకాకుళంలో పోస్ట్ వస్తే రేపు కర్నూలు వెళ్ళవచ్చు, తప్పదు, స్టేట్ వైడ్గా తిరుగుతాము మనం. తర్వాత టీజీటీ, పీజీటీ అనేవి జోనల్ పోస్టులు అనమాట, ఒక జోన్లోనే ఉంటాము. తర్వాత A P R I Andhra Pradesh residential residential Andhra Pradesh residential education institute మాది ఏపీఆర్ఎస్. నేను దీంట్లో ప్రిన్సిపల్ వచ్చేసి మనకి స్టేట్ వైడ్ పోస్టే, ఎక్కడైనా తిరగాలి. పీజీటీ, టీజీటీ అన్నీ కూడా మనకి స్టేట్ వైడ్ పోస్టులే. ఈరోజు నేను భూపతిపాలెంలో ఉన్నాను ఈస్ట్ గోదావరిలో, రేపు వెస్ట్ గోదావరి వెళ్ళవచ్చు, లేకపోతే కర్నూలు డిస్టిక్ వెళ్ళవచ్చు, తప్పదు. ఇది ఏపీఆర్ఐ. తర్వాత ఆంధ్రప్రదేశ్ బీసీ వెల్ఫేర్ గురుకులాలు ఉంటాయి. దీంట్లో principal state wide post, P G T, టీజీటీలు అనేవి జోనల్ వైజ్ పోస్టులు. ఏపీ సోషల్ వెల్ఫేర్లో మనకి ఈ పీజీటీలు ఉండవు, ఓన్లీ టీజీటీలు ఉంటారు, జోనల్ వైజ్ పోస్టులు ఉంటాయి. తర్వాత ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ అంటే మనకి ఫిజికల్ డైరెక్టర్ ఉంటారు, టీజీటీ, పీజీటీ జోనల్ పోస్టులే. సో అన్నిటికంటే బెస్ట్ డిపార్ట్మెంట్ ఏపీ ట్రైబల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత ఏపీఆర్ఐ వస్తుంది, తర్వాత రిమైనింగ్ వస్తాయి. ఇది స్ట్రక్చర్. అంటే ఏపీలో ఈ జెడ్పీ స్కూల్స్తో పాటు కొన్ని స్కూల్స్ అనేవి ఉన్నాయి. ఇవే మనకి లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో మనకి మాది నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది స్టేట్లో. మాది ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అనేది ఎక్కువ టాప్లో ఉంది కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వీటిని బలోపేతం చేయడానికి అధిక బడ్జెట్లు కేటాయిస్తూ ఉంటుందన్నమాట. హాస్టల్ సౌకర్యాలు ఉంటాయి పిల్లలకి, ఇదంతా చాలా నీట్గా ఉంటుంది. బట్ కొంచెం డ్యూటీలు, నైట్ స్టడీ అవర్స్ ఇవన్నీ ఉంటాయి, ప్రాబ్లం లేదు మనకి. ఓకే, అంటే స్కూల్ సిస్టంలో మనకి స్కూల్ అసిస్టెంట్లు కాకుండా వేరే వాళ్ళు ఉంటారు, పీజీటీలు, post graduate teacher post graduate teachers, టీజీటీలు, training graduate teachers. వీటి యొక్క క్వాలిఫికేషన్ ఏంటంటే జనరల్గా చెప్తాను నేను, డెప్త్గా చెప్పట్లేదు. పీజీటీ రాయాలంటే ఖచ్చితంగా మాస్టర్ ఆఫ్ సైన్స్ ఎంఎస్సి ఉండాలి. At the same time బీఈడి ఉండాలి. అదే ట్రైనీ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీకి అయితే డిగ్రీ ప్లస్ బీఈడి ఉండాలి. ఇది కామన్గా ఉండేది, అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి మారుతూ ఉంటుంది, కామన్ బీఈడీనే. ఓకే, ఇక్కడ చూస్తే మనకి క్వాలిఫికేషన్ చూద్దాము. ఈరోజు మనం పీజీటీ బయాలజికల్ సైన్స్ పీజీటీ వరకు చూద్దాము. నెక్స్ట్ వీడియోలో టీజీటీ కూడా చెప్తాను. టీజీటీ సైన్స్ కావచ్చు, టీజీటీ బయాలజికల్ సైన్స్ కావచ్చు చెప్తాను. అయితే పీజీటీ చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వన్ ప్రిన్సిపల్, అంటే మనకి ఇది అవసరం లేదు. ప్రిన్సిపాల్కి ఏంటంటే మనకి ఇంటిగ్రేటెడ్ పీజీ ఉండాలి, లేదా ఎంఎస్సితో పాటు బీఈడి ఉండాలి, తర్వాత ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అంటే పీజీటీగా ఫైవ్ ఇయర్స్ వర్క్ చేసి ఉండాలి, లేదా హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా హెడ్ మాస్టర్గా ఒక ఫైవ్ ఇయర్స్ పనిచేయి ఉండాలి. ఇదంతా మనకి నెసెసిటీ అవసరం లేదు, ప్రిన్సిపల్ అనేది అవసరం లేదు మనకి. ముందు మనకి కావాల్సింది పీజీటీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్. మరి పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి కామన్గా ఏమి ఉండాలంటే ఖచ్చితంగా మనకి పీజీ ఎంఎస్తో పాటు బీఈడి ఉండాలి. అది కేటగిరీ వైజ్గా మనకి ఆ పర్సెంటేజ్ ఉంటుంది, మినిమం ఫిఫ్టీ పర్సెంట్లో పైనే ఉండాలి మనకు ఆ యొక్క పర్సంటేజ్. ఓకే, కాబట్టి పీజీటీకి ఖచ్చితంగా మాస్టర్ ఆఫ్ సైన్స్ ఉండాలి, లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ రెండు ఒకటే, ఎంఎస్సి ఉండాలి, దీనికి బీఈడి ఉండాలి ఖచ్చితంగా. ఇది కామన్ క్వాలిఫికేషన్. మరి పీజీటీ బాటనీ నువ్వు రాయాలనుకోండి, పీజీటీ బాటనీ రాయాలంటే నువ్వు ఎంఎస్సిలో ఏ సబ్జెక్టులు ఉండాలంటే బాటనీ చేసి ఉండాలి ఎంఎస్సిలో, లేదా లైఫ్ సైన్స్ చేసి ఉండాలి, లేదా బయో సైన్స్ చేసి ఉండాలి, జెనెటిక్స్ చేసి ఉండాలి, మైక్రోబయాలజీ చేసి ఉండాలి, మాలిక్యులర్ బయాలజీ చేసి ఉండాలి, ప్లాంట్ ఫిజియాలజీ చేసి ఉండాలి, లేదా బయలాజికల్ సైన్స్ చేసి ఉండాలి, ప్లాంట్ సైన్స్ చేసి ఉండాలి, లేదా ఎన్విరాన్మెంట్ బయాలజీ కానీ, ఎక్స్పెరిమెంటల్ బయాలజీ కానీ, మెరైన్ బయాలజీ కానీ బాటనీ చేసి ఉండాలి. ఇవి ఇవి పీజీటీ బాటనీ పోస్ట్ రాయాలంటే ఎంఎస్సిలో ఈ క్వాలిఫికేషన్ ఉండాలి. వీటితో పాటు వీటితో పాటు పీజీటీ బాటనీ ఎవరైతే రాస్తారో వాళ్ళు ఖచ్చితంగా తమ యొక్క డిగ్రీ స్టాండర్డ్లో ఖచ్చితంగా బాటనీ ఒక సబ్జెక్ట్ అయి ఉండాలి. సో మరొకసారి చెప్తాను చూడండి, ఇక్కడ మరొకసారి చెప్తాను చూడండి. పీజీటీ బాటనీ రాయాలంటే ఖచ్చితంగా మనకి ఈ పీజీటీ బాటనీ రాయాలంటే ఎంఎస్సి ఒకటి ఉండాలి, బీఈడి ఉండాలి, బీఈడి కామనే. మరి ఎంఎస్సిలో ఏ ఉండాలి? ఎంఎస్సిలో బాటనీ సబ్జెక్ట్ ఉండాలి, ఈ సబ్జెక్టులు అన్నీ ఉండాలి. మీకు నోటిఫికేషను ఈ Karthik Bio Academy app ఉంది కదా, దాంట్లో స్టడీ మెటీరియల్ ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని స్టడీ మెటీరియల్ ఆప్షన్లో మీరు చూసుకోండి. ఓకేనండి. పీజీటీ బాటనీ రాసే వాళ్ళు ఎంఎస్లో ఈ ఈ సబ్జెక్టులు ఏదో ఒకటి ఉండాలి ఖచ్చితంగా. పీజీటీ బాటనీ రాసే వాళ్ళకి రెండో ఆప్షన్ ఏంటంటే తన డిగ్రీలో ఖచ్చితంగా బాటనీ చేసి ఉండాలి. ఇప్పుడు అది డిగ్రీలో బాటనీ, పీజీ వచ్చేసి బా బాటనీ చేశాను, బీఈడి ఉంది కాబట్టి పీజీటీ రాశాను నేను. ఓకేనా. నెక్స్ట్ తర్వాత P G T zoology, P G T biological science, వీటి యొక్క క్వాలిఫికేషన్ నేను మొబైల్లో చూస్తాను, ఒకసారి చూడండి. అలాగే లైన్లో ఉండండి, ఒకసారి రాసుకుంటే రాసుకోండి మీరు. ఇక్కడ చూడండి, పీజీటీ బయో బాటనీ చూసాం మనం. Okay, P G T botany. P G T zoology subject రాస్తున్నాం అనుకోండి. సో పీజీటీ జువాలజీ రాయాలంటే మీకు కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి, చాలా జాగ్రత్త వినండి.
పీజీటీ జువాలజీ రాసే వాళ్ళు ఏం చేయాలంటే ఎంఎస్సి ఎంఎస్సి దేంట్లో ఉండాలి? జువాలజీలో కానీ, లేదా ఎంఎస్సి లైఫ్ సైన్స్ కానీ, లేదా ఎంఎస్సి బయో సైన్స్ కానీ, జెనెటిక్స్ కానీ, మైక్రోబయాలజీ కానీ, బయోటెక్నాలజీ కానీ, మాలిక్యులర్ బయాలజీ కానీ, ప్లాంట్ ఫిజియాలజీ కానీ, యానిమల్ బయాలజీ కానీ, ఎన్విరాన్మెంటల్ బయాలజీ కానీ, మోడర్న్ బయాలజీ కానీ, యానిమల్ సైన్సెస్ కానీ, ఎక్స్పెరిమెంటల్ బయాలజీ కానీ, వీటిలో ఖచ్చితంగా ఏదో ఒక ఎంఎస్సి చేసి ఉండాలి. ఎంఎస్సి అదే జువాలజీ చేసి ఉండాలి. ఎవరైతే పీజీటీ జువాలజీ రాస్తారో జువా ఈ ఎంఎస్సిలో ఈ ఈ సబ్జెక్ట్లో ఉండాలి. దీంతో పాటు తన యొక్క డిగ్రీలో బాటనీ లాగే జువాలజీ కూడా చేసి ఉండాలి డిగ్రీలో. వాళ్ళు పీజీటీ జువాలజీ రాయవచ్చు. అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ ఒకసారి చదవండి చూడండి. పీజీటీ బయాలజీ క్వాలిఫికేషన్ ఏంటంటే ఎంఎస్సి ఇన్ జువాలజీ are, అంటే జువాలజీ తర్వాత చెప్పే సబ్జెక్టులు లేదా అని అర్థం. జువాలజీ లేదా life science, bio science, genetics, microbiology, biotechnology, molecular biology, plant physiology, animal biology, environmental biology, modern biology and animal science and experimental biology, వీటిలో పీజీ చేసి ఉండాలి. వీటితో పాటు పీజీటీ జువాలజీ రాసేటువంటి అభ్యర్థి ఖచ్చితంగా తన డిగ్రీలో జువాలజీ సబ్జెక్ట్ ఉండాలి. మ్యాక్సిమం ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఓకే, తర్వాత పీజీటీ బయాలజికల్ సైన్స్ అంటే నాది. ఓకే, పీజీటీ బయాలజికల్ సైన్స్ రాయాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఎంఎస్సి జువాలజీ అయినా చేసి ఉండాలి, లేదా ఎంఎస్సి బాటనీ అయినా చేసి ఉండాలి. ఓకే, తర్వాత ఎంఎస్సి అంటే ఇప్పుడు మనకి పీజీటీ బాటనీ, పీజీటీ జువాలజీ ఈ రెండు క్వాలిఫికేషన్ దీనికి ఉండాలి, పీజీటీ బయాలజికల్ సైన్స్ ఉండాలి. సో పీజీటీ బయాలజికల్ సైన్స్ అంటే పీజీటీ బాటనీ అంటే ఇది, పీజీటీ జువాలజీ అంటే ఇది. ఈ రెండు క్వాలిఫికేషన్ మనకి పీజీటీ బయాలజికల్ సైన్స్కి. అంటే పీజీటీ బయాలజికల్ సైన్స్ రాయాలంటే నేను నేను ఎంఎస్సి జువాలజీ అని చేసి ఉండాలి, ఎంఎస్సి బాటనీ అని చేసి ఉండాలి. దాంతోపాటు ఈ క్వాలిఫికేషన్ అయినా ఉండాలి, లేకపోతే పీజీటీ జువాలజీ సబ్జెక్టులు చదివాను కదా, ఈ క్వాలిఫికేషన్ అయినా ఉండాలి. ఇది మనకి పీజీటీ సంబంధించింది. ఈ యొక్క మెటీరియల్ ఇప్పుడు యాప్లోనే నేను పంపిస్తున్నాను. Karthik Bio Academy app Google Play స్టోర్లో తీసుకొని దాంట్లో స్టడీ మెటీరియల్ ఆప్షన్ ఉంటుంది, దాంట్లో ఫ్రీగానే ఇవి అప్లోడ్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. కాబట్టి మీకు కొంతమంది అడుగుతున్నారు కాబట్టి పీజీటీ వరకు చెప్పాను, మన సబ్జెక్ట్ వరకు చెప్పాను. ప్రిన్సిపాల్ మనకు అవసరం లేదు. సో పీజీటీ పీజీటీ రాయాలంటే ఏ సబ్జెక్ట్ అయినా ఎంఎస్సితో పాటు బీఈడి ఉండాలి. ఇప్పుడు పీజీటీ ఇంగ్లీష్ ఉన్నారు అభ్యర్థులు, ఎంఏ ఇంగ్లీష్ ఉండాలి. పీజీటీ తెలుగు రాయాలనుకోండి, ఎంఏ తెలుగు ఉండాలి. పీజీటీ సాంస్క్రిట్ రాయాలనుకో ఎంఏ సాంస్క్రిట్ ఉండాలి. పీజీటీ హిందీ అనుకో ఎంఏ హిందీ ఉండాలి. అలాగే ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి పీజీటీ కామన్గా ఎంఎస్సి ప్లస్ బీఈడి ఉండాలి. పీజీటీ బాటనీ రాసేటప్పుడు ఎంఎస్సి ఈ సబ్జెక్ట్లో ఉండాలి, దాంతోపాటు డిగ్రీలో బాటనీ ఉండాలి. పీజీటీ జువాలజీ చదివాను నేను, పీజీటీ బయాలజికల్ సైన్స్ అంటే పీజీటీ జువాలజీ క్వాలిఫికేషన్ అయినా ఉండాలి, పీజీటీ బాటనీ క్వాలిఫికేషన్ అయినా ఉండాలి. ఇది పీజీటీ గురించి. కాబట్టి మన స్టేట్లో ఉన్నటువంటి గురుకులాల బోర్డులో ఉన్నవి గురుకుల స్కూల్స్ అనమాట ఇవి. ఇప్పుడు గవర్నమెంట్ అంతా కూడా స్కూల్ ఎడ్యుకేషన్ కంటే వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది. ఎందుకంటే టెన్త్ క్లాస్ రిజల్ట్ ఎప్పుడు కూడా ముందు ఉంటున్నాయి. లాస్ట్ మా ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేవి నైంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ వచ్చాయి మనకి టెన్త్ క్లాస్ రిజల్ట్. ఇది మనకి ఈరోజు ఈ చిన్న వీడియోలో పీజీటీ అంటే ఏంటి అని చెప్పాను. తర్వాత వీటిలో చాలా చాలా ఇంపార్టెంట్ టీజీటీ, దాంట్లో బయలాజికల్ సైన్స్ ఉంది, సైన్స్ ఉంది. చాలా మంది అభ్యర్థులు అడుగుతున్నారు, అది కూడా కొంచెం నాకు డౌట్గా ఉంది కాబట్టి ఇక్కడతో ఆపుతున్నాను. రేపు వీడియోలో ఈ టీజీటీ బయలాజికల్ సైన్స్ క్వాలిఫికేషన్ ఏంటి, టీజీటీ సైన్స్ క్వాలిఫికేషన్ ఏంటి. ఖచ్చితంగా మనకు ఒకటి గుర్తుపెట్టుకోండి, పీజీటీ టీజీటీలు గురుకులాలో ఉంటారు. పీజీటీ రాయాలంటే ఖచ్చితంగా ఎంఎస్సి ఉండాలి, బీఈడి ఉండాలి. టీజీటీ రాయాలంటే ఏ సబ్జెక్ట్ అయినా డిగ్రీతో పాటు బీఈడి ఉండాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది కామన్గా ఉండేది. ఓకేనా? సో మరొక వీడియోలో తొందరగానే T G T biological science, T G T science యొక్క క్వాలిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఇవి సిలబస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? Thank you.